chandamamakathalu. మాట్లాడని రాజకుమార్తె. ఒక అందమైన రాజకుమార్తె చిత్రం చూసి ఒక రాజకుమారుడు మోహించి ఆమెనే పెళ్లాడతానని ప్రతిజ్ఞ చేశాడు. అతని మిత్రులు అతన్ని ఆ ప్రయత్నం నుండి విరమించుకోమని హెచ్చరించారు. ఎందుచేతనంటే ఆ రాజకుమార్తెను పెళ్లాడతామని చాలామంది బయలుదేరి వెళ్ళి మళ్ళీ తిరిగి రాలేదట. ఈ హెచ్చరిక రాజకుమారుడికి చెవికి ఎక్కలేదు. అతను ఆరు నూరైనా ఆ రాజకుమార్తెనే పెళ్లాడటానికే నిశ్చయించుకొని ఆమె ఉండే దూరదేశానికి ప్రయాణమై వెళ్ళాడు. అతను ఆ దేశపు రాజధానిలో అడుగు పెట్టగానే ఒక చిన్న గుంపు కనపడింది. ఆ గుంపు మధ్య ఒక మనిషి తన చేతిలో ఒక పంజరాన్ని పట్టుకుని అందులో ఉన్న పక్షిని వేలం వేస్తున్నాడు. రాజకుమారుడు అందరికన్నా ఎక్కువగా వెల ఇచ్చి ఆ పంజరాన్ని కొనేశాడు. కొన్న తర్వాత తీరా పంజరం తలుపు తీసి చూస్తే అందులో ఉన్న పక్షి ఒక సాధారణమైన పిచ్చుకే. ఎంత దగా పడ్డాను అన్నాడు రాజకుమారుడు ఆ పిచ్చుకను చూస్తూనే. నువ్వేమీ దగా పడలేదు, నా వల్ల నీకు ఆ పాటి లాభం కలగకపోదు అన్నది పిచ్చుక. ఓహో, నీకు మాటలు కూడా వచ్చునే అన్నాడు రాజకుమారుడు ఆశ్చర్యపోతూ. ఈ పంజరం అవతల పారేసి నన్ను నీ జేబులో పెట్టుకో అన్నది పిచ్చుక. రాజకుమారుడు పిచ్చుకను జేబులో పెట్టుకొని రాజభవనానికి వెళ్ళి రాజుతో, నేను మీ కుమార్తెను పెళ్లాడగోరి వచ్చాను అన్నాడు. దానికి రాజు, నా కుమార్తె ఏడేండ్లుగా ఎవ్వరితోనూ మాట్లాడటం లేదు. కారణమేమిటో వైద్యులకు కూడా అంతుపట్టడం లేదు. అందుచేత ఆమె చేత మాట్లాడించిన వాడికే ఆమెను ఇచ్చి చేద్దామని నిశ్చయించుకున్నాను. సాయంత్రం లోపల ఆమె చేత మాట్లాడించలేకపోతే రేపు నీ తల తీసేయిస్తాను. అందుచేత ఆలోచించుకో అన్నాడు ఆ రాజు. ఆమెను పెళ్లాడతామని బయలుదేరి వెళ్ళిన వారంతా ఎందుకు తిరిగి రాలేదో రాజకుమారుడికి అర్థమైంది. ఏమైనా అతను ఇంత దూరం వచ్చి వెనక్కి పోదలచలేదు. అతనికి ధైర్యం ఇస్తూ జేబులోని పిచ్చుక బెదరకు అని రహస్యంగా చెప్పింది. రాజకుమార్తె చేత మాట్లాడించగలనన్న ధైర్యం నాకు ఉన్నది. నన్ను ఆమె ఉన్న చోటికి చేర్చండి అన్నాడు రాజకుమారుడు. అంతఃపురంలో రాజకుమార్తెకు విడిగా ఒక భాగం ఏర్పాటయింది. అక్కడ ఆమె అవసరాలు చూడటానికి ఒక ముసలి పరిచారిక కూడా ఉంటున్నది. రాజు రాజకుమారుణ్ణి రాజకుమార్తె వద్దకు తీసుకుపోయి సూర్యాస్తమయం లోపల మాట్లాడించలేకపోతే ఉదయం శిరచ్ఛేదం చేస్తాను, తప్పదు అని చెప్పి వెళ్ళిపోయాడు. రాజకుమార్తె కిటికీలో నుంచి బయటికి చూస్తూ ఉన్నది. రాజకుమారుడు ఆమెతో, రాజకుమార్తెకు కుశలమా అన్నాడు. ఆమె జవాబు చెప్పలేదు సరిగదా అతని కేసి చూడను కూడా చూడలేదు. నన్ను ఏ గూట్లోనైనా పెట్టి ఆ గూటితో మాట్లాడు, గూటిని కథ చెప్పమని అడుగు, మిగతా పని నేను చేస్తాను. నేను ఏదన్నా అడిగితే తిక్కగా సమాధానం చెప్పు అని పిచ్చుక రాజకుమారుడితో రహస్యంగా చెప్పింది.
ఏం రాజకుమారి, నిన్నే అడిగాను కుశలమా అని, మాట మర్యాద కూడా తెలియదా నీకు అంటూ రాజకుమారుడు ఆమె పక్కగా వెళ్ళి పిచ్చుకను ఒక గూట్లో పెట్టేశాడు. రాజకుమారి, నువ్వు నాకు బదులు చెప్పకపోతే ఈ గూటితోనే మాట్లాడతాను, ఇదైనా పలుకుతుందేమో అన్నాడు రాజకుమారుడు. వెర్రివాడులాగా ఉన్నాడు, గూడు ఎక్కడైనా మాట్లాడుతుందా అనుకున్నది రాజకుమార్తె. ఏం గూడు, రాజకుమార్తె మాట్లాడటం లేదు, నువ్వైనా నా మాటకు బదులు చెబుతావా అన్నాడు రాజకుమారుడు. తప్పక చెబుతాను. రాజకుమార్తె వెర్రి బాగులది, ఆమెను ఎందుకు పలకరిస్తావు? నీకు మాట్లాడాలని ఉంటే నాతో మాట్లాడు, నీ ఇష్టం వచ్చినంతసేపు కబుర్లు చెప్పుకుందాం అన్నది గూట్లో దాగి ఉన్న పిచ్చుక. రాజకుమార్తె అదిరిపడింది. ఆమెకు ఆగ్రహం కూడా వచ్చింది. నేను వెర్రిబాగుల దాన్నేమి కాదు అని గట్టిగా అరవాలనిపించింది. కానీ ఆమె అతి కష్టం మీద తనను తాను నిగ్రహించుకున్నది. రాజకుమారుడితో సమంగా గూడు కూడా మాట్లాడటం ఆమెకు ఏమాత్రం అర్థం కావటం లేదు. కానీ వారి సంభాషణను ఆమె చాలా శ్రద్ధగా ఆలకిస్తున్నది. కొంచెం సేపైనాక రాజకుమారుడు, గూడు, పొద్దుకటానికి ఇంకా చాలా వ్యవధి ఉన్నది, ఒక మంచి కథ చెప్పవా అన్నాడు. పిచ్చుక ఇలా చెప్పసాగింది. ఒక గ్రామంలో ముగ్గురు అన్నదమ్ములు ఉండేవారు. పెద్దవాడు వడ్రంగములో నేర్పరి, రెండోవాడు బట్టలు నెయ్యటంలో నేర్పరి, మూడోవాడికి ఏ విద్య రాదు గాని వాడికి దేవుడిలో అపారమైన విశ్వాసము. వాళ్ళు పట్టణంలో బ్రతుకుదామని తమ ఊరు విడిచి బయలుదేరారు. వారు కొండల మధ్య ఉండగా చీకటి పడింది. ఆ రాత్రికి వాళ్ళు ఒక గుహలో గడపవలసి వచ్చింది. దుష్ట మృగాలు రాకుండా గుహ వెలుపల మంట చేసి ఒక్కొక్క జాము ఒక్కొక్కరు మేలుకొని ఉండేటట్టు ఏర్పాటు చేసుకున్నారు. మొదటి జాము మేలుకోవటం పెద్దవాడి వంతు. వాడు ఊరికే కూర్చోలేక ఒక కొయ్య దుంగ తెచ్చి దాన్ని చెక్కి ఒక ఆడదాని బొమ్మను తయారు చేశాడు. ఆ తర్వాత మేలుకొని ఉండటం రెండోవాడి వంతు. వాడు ఆ బొమ్మకు బట్టలు తయారు చేసి తొడిగి మూడోవాడిని లేపి తాను నిద్రపోయాడు. మూడోవాడు లేచి ఆ బొమ్మను చూసి మోహించి దానికి ప్రాణం పోయమని దేవుణ్ణి ప్రార్థించాడు. వాడు అలా చాలాసేపు ప్రార్థించగా బొమ్మకు ప్రాణం వచ్చి కదిలింది. రాజకుమార, ఇప్పుడు చెప్పు, ప్రాణం వచ్చిన ఆ బొమ్మను ఎవరు పెళ్లాడాలి? పిచ్చుక ఈ ప్రశ్న వెయ్యగానే రాజకుమారుడు ఆలోచించినట్టు నటించి కొయ్య బొమ్మను తయారు చేసిన వడ్రంగి పెళ్లాడాలి అన్నాడు. రాజకుమార, పొరపడ్డావు, దానికి బట్టలు తొడిగిన వాడి మాటేమిటి అన్నది పిచ్చుక. మీ ఇద్దరి తెలివి తెల్లారినట్టే ఉన్నది, ప్రాణం పోసిన మూడోవాడే పెళ్లాడాలి అన్నది రాజకుమార్తె గట్టిగా అరుస్తూ. మరుక్షణం ఆమె తన నోటి మీద చెయ్యి వేసి నొక్కుకున్నది గాని అందువల్ల లాభం లేకపోయింది. మా చిన్నరాణి మాట్లాడింది అంటూ ముసలి దాసిది పరుగున లోపలికి వచ్చింది. అదే సమయానికి రాజు కూడా వచ్చి రాజకుమారుడితో, సూర్యాస్తమయం అయింది, అమ్మాయి చేత మాట్లాడించావా అన్నాడు.
చిత్తం, మాట్లాడించాను అన్నాడు రాజకుమారుడు. అన్నీ వట్టిది, నేను మాట్లాడలేదు అన్నది రాజకుమార్తె. రాజు పగలబడి నవ్వాడు. ఆమె నోట మాట రాగా విని ఏడేండ్లు అయ్యింది. అదీగాక రాజకుమార్తె మాట్లాడటం తాను చెవులారా విన్నానని ముసలిది చెప్పింది. రాజు తన కుమార్తెను రాజకుమారుడికిచ్చి వైభవంగా పెళ్లి చేశాడు. అందరూ సుఖంగా ఉన్నారు.